జై సేవాలాల్, జై మేరమ్మ. Thank you sir.
Lambadi long body ఏ బాయి ఏ బియో పాట అదే కదా. రామ్ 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 రామ్. ఒకటి మొదటగా మాట్లాడినటువంటి మన ఫస్ట్ అయితే ఈనాటి సంత్ సేవాలాల్ 186వ, సారీ, 286వ జయంతి ఉత్సవాల సందర్భంగా వేదికపైనటువంటి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ గారు, సభాధ్యక్షులు హనుమంతనాయక్ గారు, అట్లాగే మాజీ జెడ్పీటీసీ బద్యానాయక్ గారు, అట్లాగే బస్తిరామ్ గారు ఇబ్బంది చాలా కలవకాదు బస్తిరామ్ నాయక్ గారు, అట్లాగే పాటలు పాడి అందరినీ ఉత్తేజపరిచినటువంటి మన గోపీనాయక్ గారు, వేదికపైనటువంటి మాజీ సర్పంచులు మన ఆర్డీఓ గారు బన్సీలాల్ గారు, అట్లాగే ఎంఆర్ఓ గారు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, వేదిక ముందున్నటువంటి నా సోదర సోదరీమణులందరికీ, మీ భాష నాకు నేర్పితే బాగుందిలే, నా భాష నేర్చుకోలేదు కానీ కలెక్టర్ గారు మాట్లాడిన దానిలో పుస్తకాలు కొనియండి అని మనకు అర్థం, అంటే చదువు గురించి చెప్పినట్టుగా అర్థమవుతా ఉంది.
మన మండలం తాండా చిన్నగా ఉంది కదా సార్.
మరి ఇంతకుముందు సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు మన మిత్రుడు లక్ష్మణ్ నాయక్. అంటే ఏదైతే కండిషన్ పెట్టిండో, ఎవరైతే వాళ్ళ సంతాన ప్రాప్తి కోసం ఏదైతే కండిషన్ పెట్టి సంతాన ప్రాప్తి తర్వాత అతన్ని నా దగ్గర పంపించాలన్నప్పుడు వాళ్ళు బాధపడుతూ ఉన్నప్పుడు సంత సేవాలాల్ అనేది భక్తునికి వస్తా, కానీ ఆయన ఒక కండిషన్ పెట్టిండు, ఏమని? జంతు బలి లేకుండా ఉండాలి. అంటే చాలా గొప్ప మాట. అందుకే నాకు అప్పుడప్పుడు ఈదమ్మ జాతరగా రమ్మంటారు. ఆ సిడి గట్టి నాకు ఎందుకు చూడబుద్ధి కాదు. అందుకే నాకు అంటే ఎట్లా అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అందుకే నాకు అంటే మనిషి జీవితం అనేది ఒక గొప్ప జీవితం. మనిషిగా జన్మించడమే ఒక ఉత్కృష్టమైన జన్మ.
మరి మనమందరం కూడా ఈ యొక్క జీవితం సార్థకతం కావాలంటే నిండు నూరేళ్ళు జీవించాలి ప్రతి వ్యక్తి కూడా. మరి ఆ 100 సంవత్సరాల జీవితం సార్థకతం కావాలంటే ఒక పద్ధతి, ఒక ప్రణాళిక బద్ధంగా ముందుకు పోవాలి. లక్ష్యం అనేది ఒకటి ఉండాలి. అంటే మనం బ్రతుకుతూ మన కుటుంబాన్ని బ్రతికిస్తూ మనతో పాటుగా 10 మందికి ఉపయోగపడాలి, సహాయ సహకారాలు అందించాలి. అంతా నాదే అనుకోవడం, అంతా నాకే అనుకోవడం కరెక్ట్ కాదు. అంటే ఈ చిన్నారులు, అంటే అభం శుభం తెలియని చిన్నారులు వాళ్ళు పాటకు డ్యాన్స్ చేస్తూ ఉంటే ఎంత అంటే మనకు మనసుకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. అంటే ప్రతి మనిషి జీవితం కూడా ఒక సంతోషం అనేది ఉండాలి, సాటిస్ఫాక్షన్ ఉండాలి, తృప్తి అనేది ఉండాలి. ఇంకో మాట మాట్లాడుతూ మా బంజారాలు జనజీవన, గోపి మాట్లాడాడు, బంజారాలను జనజీవన స్రవంతిలోకి తీసుకురండి అని. దానికే మళ్ళీ గోపి ఇంకో మాట మాట్లాడాడు, కష్టం గురించి. ఈ కష్టం ఎంత కష్టం చేసినా ఎక్కడ పోదు, దాని ఫలితం అనేది వస్తుంది అని. అంటే మీకు కోరిందాలో జవాబు కూడా మళ్ళీ ఆయన చెప్పింది. అంటే జనజీవన స్రవంతిలోకి రావడం, గొప్పవాళ్ళు కావాలంటే అది ఎవరో ఇస్తే వచ్చేది కాదు. ఎవరంతలో వాళ్ళు మనం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే కష్టపడాలి. కష్టపడాలంటే మొట్టమొదటి కావాల్సింది ఇక్కడ వేదిక పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా, ఇలా కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. అంటే ఇలా కలెక్టర్ లేరు, ఆర్డీఓ లేనంటే మంత్రాలు చదివితే అయిందా? మంత్రాలు చదివితే అయిందా? అంటే కష్టపడి చదవాలి, ఇష్టపడి చదవాలి. చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది, వ్యక్తికైనా కుటుంబానికైనా జాతికైనా. ఇలా ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి బ్రతికొచ్చేటువంటి స్థాయి రావాలి. స్థాయి రావాలంటే ఆ జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం రావాలంటే చదవాలి. చదవాలంటే నిత్యం కూడా పుస్తకాలు కావచ్చు, రకరకాలు ఈరోజు చాలా ఉన్నాయి. ఒకప్పుడు కష్టం ఉండే, ఇలా ఎక్కడ ఏది కావాలంటే దొరుకుతుంది. ఇలా డబ్బుకు కొదవ లేదు. అంటే తిండికి మనం ఎంత ఖర్చు పెడతాం? తిండికి ఎంత ఖర్చు అవుతుంది? మహా అంటే 1000, 2000, 3000 అవుతుంది నెలకు, అంతేనా? మిగతా దానికి ఎంత ఖర్చు అవుతుంది?
పండుగలకు, పబ్బాలకు, ఫంక్షన్లకు, తాగుడుకు, తిండికు రకరకాల ఎంత ఖర్చు పెడతాం, బట్టలకు రకరకాలు పెడతా ఉన్నాం. ఇలా ప్రైవేట్ కాలేజీలో, ప్రైవేట్ దవాఖానకు పోయి లక్షలు ఖర్చు పెడతా ఉన్నాం. అంటే ఎందుకు జరుగుతూ ఉంది ఇది? అందుకని అదే ఉంది, గుడ్డెద్దు చేలబడ్డట్టుగా నడుస్తూ ఉన్నవి సంసారాలు, ఆలోచనలు కూడా. ఏ పని చేసే ముందు, ఏ ఆలోచన చేసే ముందు ఒక క్షణం ఆలోచన చేయాలి. ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు ఇది అవసరమా, దేనికి, ఎందుకని ఉండాలి. ముఖ్యంగా మీరందరూ కూడా పిల్లల చదువుల పట్ల శ్రద్ధ వహించాలి. బడిలో ఉండేది పిల్లలు 6.5 గంటలు, మన ఇంటి దగ్గర ఉండేది 17.5 గంటలు. మేము బడికి పంపించినాం, మా పిల్లలు చదువుకుంటున్నారంటే పొరపాటు. మన దగ్గర ఉండేది 17.5 గంటలు. కాబట్టి వాళ్ళు పొద్దుగాల లేపడము, వాళ్ళతో చదివించడము, ట్యూషన్ పెట్టియడము, ఇంటికి పేపర్లు తెప్పియడము, ఇంగ్లీష్ పేపర్ తెప్పియడం, గొప్ప వాళ్ళ పుస్తకాలు, దేశంలోని గొప్పవాళ్ళు కావచ్చు, ప్రపంచంలో గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు కొని తెప్పియాల. మీ హైదరాబాద్ కోటి పోతే మొత్తం పుస్తకాలు ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి బుక్ ఫేర్ అవుతుంది ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర. అంటే మరి దానివల్ల మనకు ధైర్యం వస్తుంది. గొప్ప వాళ్ళ చరిత్ర పుస్తకాలు చదివితే ధైర్యం వస్తుంది. ఎంతటి కష్టం వచ్చినా మనం నిలబడి పోరాడే శక్తిని ఇస్తుంది. నిరాశ నిస్పృహలకు లోను కావాల్సిన అవసరం ఉండదు. ఇలా కష్టాలతో కొంత తర్వాత ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు రకరకాల వాళ్ళు. ఈ జన్మ అనేది మళ్ళా మరో జన్మ ఉండదు. ఈ జన్మ ఒకసారి వచ్చిందంటే మళ్ళీ మరో జన్మ ఉండదు. నేనైతే నమ్మను. మరి మా శేఖర్ చెప్పాలి కానీ మరి పురాణాలు చెప్తున్నా పునర్జన్మ పునర్జన్మ అంటూ ఉంటారు. ఉన్న జన్మని సార్థకంగా చేసుకోకుండా పునర్జన్మ కోసం ఎందుకు ఆలోచన చేయాలా? లాభం ఏంది? పునర్జన్మ ఉందో లేదో తెలియదు. ఉన్న జన్మ సార్థకత కావాలి. సార్థకత కావాలంటే మనం గొప్ప చదువుకోవాలి. చదువు ఏం నేర్పిస్తుంది? చదవడానికి అక్షరాలే కాదు, అంటే నీతి, నిజాయితీ, పట్టుదల, ధైర్యం, సాహసం, మానవీయ కోణం, సేవాభావం, స్నేహం, ఇవన్నీ నేర్పేది విద్య. అది అలా గాలి పోతా ఉంది. మార్కులు పాసులు అంటున్నాం, అవి సరే, అదే వస్తుంది. దాంతోపాటుగా ఆటపాటలు ఉండాలి, చదువుతో పాటు ఆటపాటలు ఉండాలి. చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి రెండవది అంటే దాన్ని పాటించాలా. జనజీవన సంవత్సరాలు అంటే మీ చేతిలో ఉంది మీ భవిష్యత్తు. మీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, మీ చేతుల్లో. ఎవరి భవిష్యత్తు వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఏ కుటుంబ భవిష్యత్తు ఆ కుటుంబం ఆలోచనలోపనే ఉంటుంది. అనవసరంగా ఖర్చులు పెట్టడం, అనవసరంగా ఆరోగ్యాలు పాడు లేపుకోవడం, లక్షలు ఖర్చు పెట్టి దవాఖానకు పోవడం చాలా జరుగుతుంది. అది నాకు ఇప్పుడు ధ్యాసకు వస్తూ ఉంది. గేమేనాయక్ తండలో భర్తను బతికించుకోవడానికి ఇద్దరు బిడ్డలు అమ్మింది పాపం. నాకు చెప్పే వార్త సుమారుగా 15 సంవత్సరాలు ఏంటది.
20 సంవత్సరాలు దాటింది. భర్తను అంటే దవాఖానలో షరీక్ అయితే ఆ దవాఖాన బిల్లు కట్టడానికి చిన్న పిల్లల్ని అమ్మింది పాపం. అంటే దుర్భర పరిస్థితి. అంటే ఇలా ఎక్కడ ఏ దవాఖానకు పోయినా విపరీత రష్ ఉంటా ఉంది. అంటే ఆరోగ్యాలు పాడవుతాయి. ఎందుకు ఆరోగ్యాలు ఎందుకు పాడవుతాయి అంటే ఆహారపు అలవాట్లు, ఆరోగ్యపు అలవాట్లు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక గంట, రోజు గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదే. కాబట్టి చాలా ఉన్నాయి. సరిగ్గా చెప్పండి, నాకు టైం కూడా లేదు. ఇక్కడ హనుమంత్ నాయక్ మాట్లాడుతూ ఈ యొక్క బంజారా మన కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి బంజారా భవన్ సంబంధించినటువంటిది ఇంకా 10-15 లక్షలు లక్షలు ఖచ్చితంగా మీరు అడిగినటువంటిది. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, నేను ఒక్కని కాదు, నేను సగం, సంతోష్ గారు సగం, బదావత్ సంతోష్ గారు కలెక్టర్ గారు చెరి సగం మీకు ఇచ్చే ఏర్పాటు చేసి దాన్ని పూర్తి చేసి ఏర్పాటు చేస్తాం. విగ్రహాన్ని నేను ఇప్పించి ఏర్పాటు చేస్తా, విగ్రహాన్ని నేను ఇప్పించి ఏర్పాటు చేస్తా. నిధులు కొన్ని నా నిధుల నుంచి కలెక్టర్ గారి నుంచి ఆ యొక్క 15-20 లక్షలతో మీరు ఎస్టిమేట్ ఇస్తే వాటిని మంజూరు చేయించేటువంటి ఏర్పాటు చేస్తాం. రెండవది మరొకసారి తెలియజేస్తాను మీకు, దయచేసి తాండాలో ఇంతకుముందు సారా గురించి మాట్లాడింది గోపి మాట్లాడి, గోపి రెండు మాటలు మాట్లాడు, పాట పాడింది ఆయన్నే, మీ కష్టం ఎక్కడ పోయింది చెప్పింది ఆయన్నే, సారా గురించి మళ్ళా మా మీద మాకు ఇబ్బంది పెడుతున్నారు అని కింద చెప్పేది ఆయన్నే. నేనంటే సారా కాసే వాళ్ళ మీద నాకు కోపం లేదు. ఆ సారా తాగడం వల్ల ఎంతమందికి నష్టం జరుగుతుంది అనేది. ఇప్పుడు మీ సంపాదన కోసం మీరు ఆ వృత్తి పట్ల ఆ పని చేస్తుండొచ్చు, మీకు అది తప్పనిపించవచ్చు. కానీ నేను ప్రజాప్రతినిధిగా 10 మంది బాగోగులు చూసే ఆలోచించే పనిగా నేనేం ఆలోచన చేయాలి, నా బాధ్యత. కాబట్టి నేను లెక్క కూడా తీసిన, ఇలా వస్తూ వస్తూనే లెక్క తీసిన. గంజాయి తాగుతూ ఉన్నారు, గంజాయి తాగే వాళ్ళను అరికట్టాలని చెప్పని గంజాయి.